Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Colour party and band party धीरे चलेगा, धीरे चल।
Honourable M L A Ramagundam constituency Shri Makkan Singh Raj Thakur గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ చప్పట్లతోటి వారిని welcome పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. మన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మన హానరబుల్ ఎమ్మెల్యే గారిని సాదరంగా ఆహ్వానిస్తాము.
ఈరోజు సింగరేణి కాలేజ్ వ్యాప్తంగా మన సిఎన్ఎండి గారి ఆధ్వర్యంలో ఒక్కరోజు లక్ష మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, వ్యక్తిగతంగా సిఎన్ఎండి గారు ఇరవై వేల మొక్కలు నాటారు. అంటే ఎకాలజీ మీద, ఎన్విరాన్మెంట్ మీద, గ్లోబల్ వార్మింగ్ మీద సారికి ఎంత అవగాహన ఉందో ఈ సింగరేణిలో ఉన్నటువంటి ఆరు జిల్లాల లోపల పచ్చదనాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద ఒక కన్విక్షన్ తోని, ఒక కమిట్మెంట్ తోని వారి ప్రాంతంలో ఈ హరితహారాన్ని లేదా వన మహోత్సవాన్ని వాటి you call చేస్తారు. అదే కాకుండా వారు వచ్చిన ఎనిమిది నెలల్లో సింగరేణి కాలేజీలో డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించారు. ఇది భారతదేశంలో ఆల్ టైమ్ రికార్డ్. అంతేకాదు, మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు లాభాలు తీసుకొచ్చారు. హైయెస్ట్ డిస్పాచ్ చేశారు. వెల్ఫేర్ కార్యక్రమాల్లో గతంలో ఎన్నడూ జరిగినంత ఎవరైతే బలహీనులు ఉన్నారో, ఎవరైతే కార్మికులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం అందించడంలో, వాళ్ళకి గ్రీవెన్స్ సాల్వ్ చేయడంలో బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
మన సింగరేణిలో ఈ యొక్క వన వన మహోత్సవం లాగా మనము ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు తీసుకున్నామో, ఇది ఎప్పటి నుంచో సింగరేణిలో మనం అనేక చెట్లను పెంచి సింగరేణి ప్రాంతం, ఎందుకంటే మనది బొగ్గు వలన కాలుష్యం ఏర్పడుతుంది. ఆ కాలుష్యాన్ని తగ్గించడం కొరకు మనము ఈ యొక్క చెట్లను పెంచడం అనేది జరుగుతూ ఉంది. గతంలో ఎన్బికే బాలకృష్ణ గారు అని మన డైరెక్టర్ గారు ఉండేవారు. వారు ఎక్కడున్నా ఈ చెట్లని బాగా పెంచి చాలా మన సింగరేణిలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో అభివృద్ధి చేశారు. ఇప్పుడు మళ్ళీ మన బలరాం గారు వారు డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచే కొన్ని వేల మొక్కలను పెట్టారు. జనరల్గా అధికారులైనా నాయకులైనా ఒక చెట్టు పెట్టి ఇది చేస్తారు, కానీ వారు అట్లా కాదు, ఆ ప్రాంతం మొత్తం కూడా వారే చెట్లు పెట్టేస్తారు. వారికి చాలా ప్రేమ ఈ చెట్లు పెంచడం ద్వారా ఇది చేయడం అనేది. ఆ విధంగా వారు మన ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో ఈ నాలుగు సంవత్సరాల నాలుగైదు సంవత్సరాల కాలంలో దాదాపు అనేక చోట్ల అనేక వేల చెట్లని పెంచడం అనేది జరుగుతుంది. మనము ఈ ఓసీలు తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ఒక రూల్ పెడుతుంది, దీని బదులు మాకు ఇంత ల్యాండ్ ఇవ్వాలి, చెట్లు పెంచాలని. అదే కాకుండా అదనంగా మనం అన్ని ఓబీలలో కానీ కాలనీల్లో కానీ ఇంకా అనేక ప్రాంతాలలో చెట్లు పెంచి మనము రూల్ వారు అడిగే రూల్ కంటే కూడా ఎక్కువ ఎక్కువగా మనము పెంచడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎన్టీపీసీ ఈ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఇంకా ఎక్కువ కాలుష్యం ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఈ చెట్లను పెంచడం ద్వారా మన ప్రజలందరూ కూడా మనము ఎంతో మంచి మంచి చేకూర్చేటువంటి వాళ్ళమవుతాం. అదేవిధంగా మన సింగరేణి కాలేజ్ కూడా బలరాం గారి నాయకత్వంలో మనం ఈ సంవత్సరం బహుశా సింగరేణి వచ్చిన తర్వాత ఏనాడు లేనంత లాభాలు ఈ సంవత్సరం మనకు రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే మేము వారిని కలిసి, సార్ ఇంత లాభాలు వచ్చినాయి, మీరు మా కార్మికులకి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి మేము మెమోరాండం ఇచ్చాం. వారు అన్నారు, ఎంత లాభాలు వచ్చినాయో నేను సీఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, సీఎం గారు ఎంత నిర్ణయిస్తే అంత చేద్దామని చెప్పేసి చెప్పారు వారు.
ఈరోజు చాలా పండుగ వాతావరణం ఉన్నది. ఈ పండుగ వాతావరణం ఇక్కడ మాత్రమే కాదు, పూర్తి సింగరేణి మొత్తంలో ఉన్నది పండుగ వాతావరణం. ఇది ఏం పండుగ? ఉగాది దసరా కాదు, ఇది పచ్చని పండుగ. ఈనాడు పచ్చని పండుగ. ఏకకాలంలో సింగరేణి మొత్తంలో లక్ష మొక్కలు ఈ రోజు నాటడానికి పిలుపు ఇవ్వడం జరిగింది. సింగరేణి వారు ఒక తాటి మీద నడిస్తే ఏమి చేయడం అనేది, ఏదైనా చేస్తామనేది ఒక పిలిపిస్తే సింగరేణి మొత్తం ఈ రోజు నడుస్తున్నది. అట్లానే ఒక్కసారి మనం వెనుక తిరిగి చూసుకుంటే సింగరేణి ఇప్పటిదాకా ఒక యాభై వేల ఎకరాలలో సుమారుగా ఐదు కోట్ల మొక్కలు నాటడం జరిగింది. ఇప్పటిదాకా రెండు కోట్ల మొక్కలను గవర్నమెంట్ కానీ తోటి వాళ్ళకి చేయడం జరిగింది. ఆ రకమైన సింగరేణి కట్టుబడి ఉంది పర్యావరణానికి. మరొకటి, Ramagundam ఏరియాలో ఈ రోజు మనందరం ఇక్కడ ముఖ్య అతిథుల సమక్షంలో పదిహేను వందల మొక్కలు నాటడానికి అందరూ వచ్చిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లే సమయం తీసుకుని వచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి, ఎండి గారికి, ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ఇక్కడ అందరికీ చప్పట్లతో స్వాగతం పలుకుతున్నాను. మీరు ఈనాడు వచ్చిన మెసేజ్ ఏదైతే ఉందో ఇది రామగుండం మొత్తం పోతుంది, రాష్ట్రం మొత్తం పోతుంది. దానివల్ల ఎన్నో వేల మంది స్ఫూర్తితోని మరింత పచ్చని తెలంగాణగా పోవడంలో మీకు మీ యొక్క ఈ తోడ్పాటు సాధ్యమవుతుంది సార్. అట్లానే మేడిపల్లి ఓసీలో ఉన్నాం మనం ఇక్కడ. ఈ రోజు మనం చేస్తున్న కార్యక్రమం ఏదైతుందో మేడిపల్లి ఓపెన్ కాస్ట్ మనం విజయవంతంగా పూర్తి చేసుకొని దాని యొక్క వాతావరణ ఆవరణలో చేస్తున్నాము. మేడిపల్లి ఓపెన్ కాస్ట్ సక్సెస్ అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల వారి యొక్క సహకారము, మేడిపల్లి గ్రామం వాళ్ళు, లింగాపూర్ గ్రామం వాళ్ళు, పాములపేట, లింగాపూరు, ఆబాద్, రామగుండం వీళ్ళందరికీ వారందరూ సహకరించబడితే మనం ఇది సక్సెస్ చేశాము. అట్లానే దానికి దానికి తోడ్పాటు అందించడం కోసం గాను మూడు పాయింట్ ఏడు కోట్లతోని గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ సిఎండి గారి చొరవతో మనం అతి అతి త్వరలోనే ఆర్ఓ ప్లాంట్లు కొన్ని పెట్టుకోబోతున్నాము. ముప్పై ఐదు లక్షలతోని కమ్యూనిటీ హాల్ ఇక్కడ శాంక్షన్ అయింది. కొన్ని టాయిలెట్స్ కట్టుకోవడానికి కానీ ఇంకా కొన్ని సీసీ రోడ్లకు కూడా అయింది. త్వరలోనే అవన్నీ గౌరవ ఎమ్మెల్యే గారితో మనం ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. దానికి పరిసర ప్రాంతాల ప్రజలందరికీ, నాయకులకు, మన ప్రాంత నాయకులకు మనందరి సింగరేణి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లానే ఓసీ ఫైవ్ ఏదైతే ఉందో ఓసీ ఫైవ్ రావడానికి కారణం ముత్యాల, సుందిల్ల, జనగామ ప్రాంత ప్రజలు, వారి నాయకులు, వారి ఇచ్చిన సహకారం. దానికోసం గాను మూడు పాయింట్ ఏడు కోట్లతోని మనము చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇంకొకటి గౌరవ ఎమ్మెల్యే గారు, నేను గత వచ్చిన వారం రోజుల నుంచి చూస్తున్నాను, రాకముందు డైరెక్టర్ గారి పక్కన ఉన్నప్పుడు కూడా చూశాను, ఎండి గారి దగ్గర ఉన్నప్పుడు చూశాను. పట్టుదలతో రామగుండము మున్సిపాలిటీని ఉత్తమ మున్సిపాలిటీలో ఒకటిగా నిలపడానికి పూర్తి కృషి చేయడానికి సారు శక్తివంతులు లేకుండా కృషి చేస్తున్నారు. దానికి సింగరేణికి కావాల్సిన ఏదైతే అవన్నీ సారు ఆల్రెడీ ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. దానికి కొన్ని అమల్లో ఉన్నాయి, కొన్ని ఏమో దాన్ని పైకి పంపడం జరిగింది. ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్లు మన సింగరేణి ఏరియాలో చేసుకోవడానికి ఆల్రెడీ శాంక్షన్ అయింది. మరిన్ని కార్యక్రమాలు ఉన్నాయి సార్. నేను ముఖ్య అతిథుల అందరూ ముఖ్య అతిథుల యొక్క సందేశం ఇవ్వడానికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి నా ప్రసంగాన్ని ఇంతటితో ఆపజేసి మరొక్కసారి వేదిక మీద ఉన్న పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. జై సింగరేణి, జై జై Singareni.
I welcome to this uh, occasion. It's a very good occasion for uh, all the people of uh, uh, my commissionerate. Uh, ఇక్కడ వనమహోత్సవ కార్యక్రమంలో ఇంతకు ముందుగా చెప్పారు, నా ఒకటే స్లోగన్ సింపుల్గా చిన్నప్పటి నుంచి అదే పాటిస్తున్నాం ఎక్కడ పోయినా కానీ, each one plant one. We are nearly one hundred and forty five crores of people. If each one plant one, we can make lot of impact on the global economy. And now we are going to be the third largest economy under the able governments, and uh, this is taken up by our Honorable C M, Sri Revanth Reddy Garu, to go green, all go green. So ఎక్కడైతే ఎనీ ప్లాంట్ ఎనీ ప్లాంట్ ఇక్కడ మనకు పెరిగే ఛాన్స్ ఉంది, అట్లాంటి భూములు మనకు ఉన్నాయి, అట్లాంటి సారవంతమైన నేల ఉంది మనకి. We are very fortunate, we are very fortunate to live in this land which is giving a lot to us, and no other country in the world has such a resources. And uh, we should think that మనము ఈరోజు మనకున్న రిసోర్సెస్ని ఆప్టిమమ్ యూటిలైజ్ చేసుకొని పర్ఫెక్ట్ డెవలప్మెంట్ చేసుకొని మనము చాలా గ్రో కావచ్చు. దాంట్లో మనమంతా హెల్తీగా ఉండడానికి ముఖ్య కారణం చెట్లు. మనం హెల్తీగా ఉంటేనే మనం వెల్తీగా ఉంటాం. If you are healthy, then you are wealthy. Even if you are wealthy, if you are not healthy, there is no use of wealth. So so let us be healthy, and for this the plantation is important. I promote each one plant one. Thank you very much for giving this opportunity.
అందరికి నమస్కారం. సింగరేణి వ్యాప్తంగా మనకి ఓపెన్ కాస్ట్ మైన్స్ తర్వాత అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. సో వాటిలలో మనము ఎంతవరకు ఈ ఫారెస్ట్ కవర్ అనేది తీస్తున్నామో ఒక లెక్క కనుక చూస్తే గత నూట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొత్తము మనము ఒక పద్నాలుగు వేల హెక్టార్ల వరకు ఫారెస్ట్ కవర్ తీయడం జరిగింది. పద్నాలుగు వేల హెక్టార్లు ఫారెస్ట్ కవర్ తీయడం జరిగింది. ఈ పద్నాలుగు వేల హెక్టార్లకు గాను మనము పంతొమ్మిది వేల హెక్టార్ల వరకు చెట్లు నాటడం జరిగింది. ఇది అందరూ కూడా హర్షించదగిన విషయం. సింగరేణి అంటారు మొత్తము ఫారెస్ట్ కవర్ తీసేస్తున్నారు అని అంటారు, కానీ దానికి విరుగుడుగా మనము పంతొమ్మిది వేల హెక్టార్లు అంటే ఎంతైతే ఫారెస్ట్ కవర్ తీస్తున్నామో దానికంటే ముప్పై శాతం ఎక్కువ కవర్ మనం ఫారెస్ట్ చెట్లు నాటడం జరిగింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రెండు వేల పది పద్నాలుగు వరకు అంటే మన తెలంగాణ రాకముందు ఎంత చేసాము, తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత చేసామనే గణాంకాలు కనుక చూస్తే ఈ పద్నాలుగు వేల పంతొమ్మిది వేల హెక్టార్లు ఎంతైతే మనము ప్లాంటేషన్ చేసినామంటున్నామో తెలంగాణ వచ్చేంత వరకు మాత్రము ఏడు వేల హెక్టార్లు మాత్రమే చేశారు.
ఏడు వేల హెక్టార్ల వరకు తెలంగాణ వచ్చేంత వరకు చేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత పన్నెండు వేల హెక్టార్లు చేశారు. అంటే ఈ పన్నెండు తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల్లో ఎంత హండ్రెడ్ అండ్ ట్వంటీ ఇయర్స్లో ఎంత ప్లాంటేషన్ చేసామో ఈ పన్నెండు సంవత్సరాల్లో అంత ప్లాంటేషన్ చేశారు. సో దానికి మన ఆనరబుల్ ఇంతకుముందున్న గవర్నమెంట్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ చాలా సహకరించారు. ఆరు కోట్ల ప్లాంటేషన్స్ వరకు మనం చేయగలిగాం. సో ఎవరైతే తెలంగాణ గురించి గట్టిగా మాట్లాడదలుచుకుంటే నంబర్ వన్ దేశంలో కనుక నేషనల్ ఫారెస్ట్ సర్వే అని ఒకటి చేస్తారు every year, Ministry of Environment and Forest వాళ్ళు. దేశం మొత్తం మీద ఫారెస్ట్ కవర్ తగ్గుతున్న రాష్ట్రాలు ఏవి అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, ఈ రాష్ట్రాల్లో ఫారెస్ట్ కవర్ తగ్గింది. అంతకుముందు అక్కడ ఫారెస్ట్ కవర్ డెబ్బై ఆరు శాతం కనుక ఉంటే ఈ పది సంవత్సరాల్లో ఫారెస్ట్ కవర్ అరవై ఎనిమిది శాతం పడిపోయింది. ఒక ten fifteen percent forest cover పడిపోయింది. కానీ మన రాష్ట్రంలో సింగరేణి కనుక ఒక భాగస్వామి దాంట్లో తెలంగాణ ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి, తర్వాత one or two states in India, only four states in India ఎక్కడైతే ఫారెస్ట్ గణాంకాలు కనుక చెప్తున్నాయో ఈ ఫారెస్ట్ కవర్ అనేది మన దగ్గరే పెరిగింది. మొత్తం దేశం మొత్తం లెక్కలు చూస్తే తెలంగాణ ఫారెస్ట్ కవర్ పెరిగింది. కాబట్టి ట్వంటీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఫారెస్ట్ కవర్ పెరిగింది. దీంట్లో సింహ భాగం మన యొక్క సింగరేణి పాత్ర ఎంతో ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా forest cover last twelve years ఎక్కువ పెంచడం, ఆరు కోట్ల ప్లాంటేషన్స్ పెంచడం, ఈ సంవత్సరం టార్గెట్స్ ఏవైతే మనకి ఐదు వందల హెక్టార్లలో ఎన్నైతే ప్లాంటేషన్స్ చేయదలుచుకున్నామో ఆ భాగంగా ఇవాళ తొంభై తొమ్మిది వేలు అంటే వన్ ల్యాక్ ప్లాంటేషన్స్ చేయడం, ఇవన్నీ కూడా మన ఆనరబుల్ చైర్మన్ గారు వాళ్ళ యొక్క గైడెన్స్ లో చేయడం. సార్ ప్రస్తుతానికి ఆయనే free_manof_singareni అంటారు. అతను ఖుద్ చాలా ప్లాంటేషన్స్ చేశారు. అతను మనకి ఆదర్శం. సో అతను ఆదర్శంగా తీసుకొని ఆనరబుల్ ఎమ్మెల్యే గారి గైడెన్స్ తోటి, అలాగే సిపి గారి గైడెన్స్ తోటి ఈ యొక్క ఎంటైర్ సింగరేణిలో మనం ప్లాంటేషన్స్ చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం అందరు కూడా వచ్చినందుకు చాలా సంతోషం. ఈ అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
ఈరోజు మనము వన మహోత్సవంలో భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఈరోజు ఒక్కరోజు లక్ష మొక్కలు నాటాలని నిర్ణయించాము. ఆ ఈ కార్యక్రమానికి పిలవంగానే మనకు అందరూ ఎమ్మెల్యే గారు, కార్మిక నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిచ్చారు. సో ఆరు జిల్లాల్లో కూడా మనకి అటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెము, భూపాలపల్లి, ఇటు మనకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ అన్ని సింగరేణి ఏరియాలో లక్ష మొక్కలు నాటుతున్నాము. అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకు మనకు అందరికీ తెలిసిందే, మొక్కలు లేనిదే మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైన అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏమంటే అనో మనకు అనేక రకంగా ఫ్లడ్స్ రావడము అండ్ మానవుల ఒక జీవితాల్లో అనేక రకమైన మార్పులు రావడము, మంచి వాతావరణం లేకుండా ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే ఒక చెట్టు ఒక యాభై ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ వాల్యూ ఐదు కోట్ల రూపాయలతో కోసం ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాంతం ఎంత ఇంపార్టెంటో, చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము అండ్ వాటి రాల్చే ఆకులు కూడా మనకి ఎరువుగా ఉపయోగపడము, అటు కట్టెల రూపంలో ఫర్నిచర్ రూపంలో ఈ ప్రకృతిని కాపాడడంలో చెట్టు యొక్క ప్రాధాన్యత చెప్పలేనిది. అది invaluable to the society and globe. Plus మనం నాటే మొక్కలు, ఈరోజు నాటిన మొక్క యొక్క గాలి ఈ ఒక్క ప్రాంతానికి కాకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా దీనికైతే బార్డర్స్ లేవు. జిల్లాకు జిల్లాకు బార్డర్ ఉండొచ్చు, రాష్ట్ర రాష్ట్ర బార్డర్, దేశానికి బార్డర్ ఉండొచ్చు, కానీ ఒక స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసము ప్రతి ఒక్కరూ ఇందాక మనకు సిపి గారు అన్నట్టు మనకు భారతదేశం నూట నలభై ఐదు కోట్ల మందిలో ప్రతి ఏడాది ఒక్కొక్క మొక్క నాటిన ఎంతో ఎంతో మనకు దాదాపుగా భారతదేశం అనుకో ముప్పై ఐదు శాతం కానీ దానికంటే ఎక్కువ అడవులు పెంచగలిగితే మనకు ఆరోగ్యాలు అందరూ బాగు బాగుంటాము. అండ్ తర్వాత వచ్చేసి రామగుండము. రామగుండం ఒకప్పుడు సిటీగా ఉండింది. చాలాసార్లు ఎమ్మెల్యే గారు సింగరేణి భవన్కి వచ్చేస్తారు, ఒక నమ్మకంతో వస్తారు వాళ్ళు, చాలాసార్లు వస్తుంటారు. సిఎండి సాబ్ మా పనులు కావాలి, రోడ్లు కావాలి, ఆ తర్వాత ప్లాంటేషన్ కావాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావాలని కోరుకుంటారు. ఆయనకు ఎంతో తపనతో తాపత్రయం పడుతున్నారు. డెఫినెట్లీ ఈ వేదిక నుంచి చెప్తున్నాము, మన సింగరేణిలో కావాల్సిన ఎక్కడైతే మన కార్మికులు రోడ్ ట్రాన్స్పోర్టేషన్, కోల్ ట్రాన్స్పోర్టేషన్ ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఆ రోడ్లు ఖచ్చితంగా వేయిస్తామని మనం ప్రామిస్ చేస్తాం. దానికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా చేయిస్తాము. ఆ విధంగా రామగుండం మొత్తానికి పబ్లిక్ కూడా, జనరల్ పబ్లిక్ కూడా మనం ఉపయోగపడిన వాళ్ళవుతాము. అండ్ వాళ్ళకి ప్లాంటేషన్ మీద కూడా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వాళ్ళకి ఇంపార్టెన్స్ గా భావిస్తారు. ఈ ఏడాది అయితే దాదాపు మనకు ఆర్జీవన్ ఏరియాలోనే ఎన్ని ఐదు లక్షల మూడున్నర లక్షల మొక్కలు నాటాలనుకున్నాము. ఇంకా రామగుండంలో ప్రతి ప్రతి వీధుల్లో కానీ ఎక్కడైతే స్పేస్ కొంచెం ఓపెన్ స్పేస్ కల్పించినా కూడా మనకు మొక్కలు నాటాలని ఇచ్చినాము. ఎమ్మెల్యే గారు అన్నట్టు మినిమము రామగుండంలో ఇప్పుడైతే మూడున్నర లక్షలు నాటాము. ఇంకో ఎమ్మెల్యే గారు అన్నందుకు ఇంకో రెండు లక్షల మొక్కలు ఎక్కడ మనకు ఖాళీ జాగా కనిపిస్తే చాలు మనకు కార్మికులు ఇవ్వడము, జనరల్ పబ్లిక్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మనం డిఎఫ్ఓ గారు అడిగిన ప్రతి కార్మికుడు ఎవరు అడిగినా, ఈవెన్ జనరల్ పబ్లిక్ అడిగినా మనము మొక్కలు ఇస్తాము. ఈ రోజులో చూస్తున్నాము ఎంత పెద్ద పెద్ద మొక్కలు, ఆరారు ఫీట్ల మొక్కలు ఉన్నాయి. ఇలాంటి మొక్కలు నాటడం వల్ల ఏంటంటే అవి చనిపోకుండా అన్ని ఒక నైంటీ పర్సెంట్ సర్వైవల్ అవుతాయి.
ఆ అదే ఉద్దేశంతో మనం నర్సరీస్ కూడా అన్ని ప్రాంతాల్లో నర్సరీ ఏర్పాటు చేసాము. మంచి మన ఫారెస్ట్ ఆఫీసర్ కర్ణన్ కూడా వేసాము. సో ఎమ్మెల్యే గారు కూడా అటాచ్ చేసాము. మీరు ఈ యొక్క నెక్స్ట్ టూ మంత్స్ వరకు కూడా ఈ అన్ని ఎమ్మెల్యే గారు అన్నట్టు అన్ని ప్రాంతాల్లో ఇంకో అడిషనల్ గా ఒక రెండు లక్షల మొక్కలు నాటితే బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు, ఒకసారి రామగుండం అంటే అగ్నిగుండంగా ఉండింది, యాభై ఐదు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత చేరేది. మీరు ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ని ఎఫెక్టివ్ గా చేయడం వల్ల మనము దాదాపు ఒక ఐదు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత తగ్గింది. మన బాధ ఏంటంటే ఫర్దర్ గా ఫర్దర్ యాభై కాదు, ఏ రోజు కష్టం కాదు, నలభై బిలోగా ఉండాలంటే ఈ ప్లాంటేషన్ వల్లనే సాధ్యమవుతుంది. మరి మరి సింగరేణి కోసం సింగరేణిలో మనము ఆరేండ్ల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాము. Hundred percent dispatch, highest sales, highest turnover, highest profit తీసుకొచ్చాము. సింగరేణి అంటేనే సిఎండిఓ గవర్నమెంట్ కాదు, సింగరేణి అంటేనే కార్మికులు, కార్మికులు అంటేనే సింగరేణి ఉండాలి. సింగరేణిలో ఐక్యత, క్రమశిక్షణతో మరింతగా పనిచేసి ఈ ఏడాది నిర్ణయ నిర్దేశించుకున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నిర్దేశించిన డెబ్బై రెండు మిలియన్ల బొగ్గు ఉత్పత్తి, అలాగే మనం నైన్ ఏ నుంచి బొగ్గు ఉత్పత్తి కంపల్సరీ సాధిస్తామని చెప్పుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మనకి శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు అందరూ మనకు సహకారం అందిస్తున్నారు. సింగరేణి సంస్థ బొగ్గుకే పరిమితం కాకుండా మనము తెలంగాణ నుంచి ఒడిశాలో అడుగు పెట్టాము. అలాగే మనం బొగ్గు నుంచి సోలార్లో ఎంటర్ అయ్యాము, అలాగే థర్మల్లో ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం మేడిపల్లిలోనే మనకు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చింది. ఇక్కడ ఒక ఐదు వందల మెగావాట్ల హైడ్రో పవర్ ప్లాంట్ కూడా ఇనాగ్రేట్ చేస్తాము. త్వరలోనే ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా దాన్ని సందర్శ సందర్శిస్తారు. ఆ విధంగా వాళ్ళు దాని ఒక నాంది పలుకుతాము. అలాగే సింగరేణిలో విత్త ఓసీలో కూడా హైడ్రో పవర్ జనరేషన్ అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు మనకంటుడు సింగరేణి తెలంగాణకు ఒడిశాకు పరిమితం కాకుండా మెటల్స్, గోల్డ్ మైన్స్ కానీ, కాపరు, పొటాష్ ఏవైతే ఉన్నాయి క్రిటికల్ మినరల్స్, లిథియం లాంటి వాటిల్లో కూడా ఎంటర్ కావాలని మనకు గట్టిగా సూచిస్తూ దానికి సంబంధించిన ప్రణాళికలు చేసి మనం విదేశాల్లో కూడా సింగరేణిని విస్తరించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాము. ఈ విధంగా కార్మికులు ఎంత ఐక్యంగా క్రమశిక్షణతో ఎనిమిది గంటల పాటు పనిచేసి మరింత ప్రొడక్టివ్ని సాధించి మనకు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం వల్ల అంటే లాభాలు పెరుగుతుంది. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గిస్తే మనకు జెన్కోకి బొగ్గు బొగ్గు తక్కువ ధరతో సప్లై చేయొచ్చు. దానివల్ల కూడా మనము పవర్ కాస్ట్ తగ్గించడంలో సింగరేణి భాగస్వామ్యం ఉంటుందని కోరుతూ ఈ నాకు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి and on the dais, off the dais, all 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 Singareni కార్మికులకి, ఈ కార్యక్రమం హాజరైన వాళ్ళకి నా యొక్క వందనాలు. Thank you so much.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.